Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చి 23వ తేదీ. ఈ దిన అంశము యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. కీర్తనలు 25వ అధ్యాయము 14వ వచనము. ఆయన పెండ్లి కుమార్తెగా ఆయనతో కలిసి గుర్తించబడదమను విషయమును మనము గ్రహించిన యెడల యెహోవాయందలి ఆనందము మన హృదయములను నింపును. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె తమ తలంపులను తమ హక్కులను పరిపూర్ణమైన ప్రేమతో పంచుకొనున్నట్లు మనము ప్రభువుతో ఐక్యపరచబడినప్పుడు మనము కూడా అన్ని విషయములు ఆయనతో పంచుకొందుము. మనము నిత్యత్వం వరకు ఆయనకు పాలిభాగస్తులుగా స్నేహితులముగా నుండుటకు పిలువబడితిమి. అటువంటి ఆనందము నిరీక్షణ ఎవరికైతే ఉండదో వారు ఎదురు చూచుటకు వారికేమీ ఉండదు. అంతేకాక ఇతరులతో పంచుకొనుటకును ఉండదు. కొంతమంది భర్తలు తమ భార్యలను మంచి ఆహారము సిద్ధపరచమని ఆజ్ఞాపించుదురు. వారు దానిని పొందని ఎడల ఉగ్రులవుదురు. ఎందుకనగా వారికి యెహోవా యందలి ఆనందం అనగానేమో తెలియదు. కాబట్టి వారు ఆ సంతోషమును తమ భార్యలతో పంచుకొనలేరు. వారు చాలా వాటి కొరకు ఆజ్ఞాపించుదురు. అందుచేతనే చాలామంది భార్యాభర్తలకు ఏకత్వం ఉండదు. ఈ గొప్ప పరలోక ఆనందమును మనము ఇతరులతో పంచుకొనవచ్చును. మనము ఆ విధముగా చేసిన యెడల ఆ సంతోషం అధికమగును. మనము మోకాళ్ళ మీదకు వెళ్ళి మన తలంపులు కోరికలు స్వేచ్ఛగా ఆయనతో పంచుకొనిన ఎడల ఆయన మనకు ఏమి బోధించగోరుచున్నాడో, ఆయనను సంతోషపెట్టుటకు మనము ఏమి చేయవలనో దానిని మనకు చూపించును. అప్పుడు మన సంతోషం అధికమగును. మనము ఆదికాండము 18వ అధ్యాయము 17వ వచనము 18 వచనాలలో చదివినట్లు ప్రభువు తన తలంపులను అబ్రహాముతో పంచుకొనెను. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమగును. అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదించబడును. ప్రభు అబ్రహాము తన స్నేహితుడని చెప్పుచున్నాడు. ఆయన ఏదియూ అతనికి దాచిపెట్టడు. సర్వశక్తిగల గొప్ప దేవుడు అబ్రహాముతో దీనిని చెప్పుచున్నాడు. సొదొమ గొమొర్రాల మనుషుల దుష్టత్వము నుండి వాటిని నాశనము చేయబోచున్నానని తన మనసులోని విషయములను అబ్రహాముతో పంచుకొనుచున్నాడు. బేతనియాలో మార్తా మరియలతో కూడా ప్రభు తన తలంపులు పంచుకొని ఉండును.
యెరూషలేము నుండి వారి ఇంటికి వెళ్ళినప్పుడంతయు ఆయన ఏ విధముగా ఆలయమునకు వెళ్ళునో, అంత ఎట్లు అవినీతితో నుండుట కనుగొన్నో వారితో పంచుకొని ఉండును. ఆ విధముగా మనము కూడా మన తలంపులు ఆయనతో పంచుకొనవలెను. మనము ప్రార్థించినప్పుడు మనము దేనికో ఒకదాని కొరకు అడుగుచూనే ఉందుము. కానీ ఆయన మనతో ఏమి పంచుకొనవలెనని కోరుచున్నాడో దానిని వినుటకు మనము ప్రార్థనలో కనిపెట్టము. అనేక పర్యాయములు తెల్లవారుజామున నేను ఎక్కడికి వెళ్ళవలెనో దానిని ఆయనతో పంచుకొనుటకు ప్రభువు నన్ను పిలుచుటను గ్రహించగలిగి తిని. మన ప్రభువు మనతో ఏమి పంచుకొనగోరుచున్నాడో దాన్ని తెలుసుకొనుట గొప్ప ఆనందం. ఆయన కొరకు ఏమి చేయవలనని కోరుచున్నాడో దానిని చేయుటకు ఇంకనూ అధికమైన ఆనందం. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.